ఓకే, తీసుకోండి, వస్తుంది.
కాదమ్మా, మిమ్మల్ని తెలుసుకోవాలిగా.
ఇట్లా తీసుకోండి.
3 సంవత్సరాల కింద అంటున్నా ఇట్లా వస్తుంది మా ఇటు సంగతి నాన్న ఎక్కడైనా మన మా ఇట్లా ఒరిగుందా అవి వాళ్ళ అమ్మతోటి అంటుంటే నేనే చికాకుల అటు ఇటు మనం ఒక గొల్లోళ్ళం. బాబోతే ఏంటంటే ఇక పిల్లగాడు బాగా చదువుకుండగా ఈ సొమ్ము అనుకున్నాం. అనుకుని కూడా పిల్లగాడిని తిడుతుంటే ఇప్పుడు 3 సంవత్సరాల కింద ఆగుతుంది. ఇప్పుడు 6 నెలలు అయింది నేను మా బాబుకు పెళ్లి చేసి. మా బాబుకి అంతకుముందు ప్రైవేట్ టీచర్ జాబ్ చెప్పిండు. అయితే మొన్న దేవుణ్ణి ఏలుకుండంట, బాగా చెట్లు ఉన్నాయి. అసలు మేము ఇదివరకు నా చిన్నతనంలో గొర్రెలు గట్ట కాసేది, అసలు ఈ వంకలు కూడా మేము రాలే. అయితే ఆ బాబు వస్తుండంట పోతుండ, మా కొడుకు వచ్చి పోతుండంట.
హ్మ్.
అయితే ఇక
నెలకోసారి కొబ్బరికాయలు కొట్టిపోతాడు
మీకు తెలియదు వచ్చిపోయేది.
నాకు తెలియదు, అంటే నేను తిడతానని వాళ్ళ అమ్మకు వాళ్ళిద్దరికీ తెలుసు.
ఆ! చెప్తుండే నిమ్మలంగా.
ఇక నాకు తెలియట్లే అసలు.
హ్మ్. హ్మ్.
వస్తుందంటే కొబ్బరికాయ వెనక మళ్ళీ కొట్టిపోతుందంట.
అవతల.
మొన్న వచ్చేసి శివరాత్రి ముందు మా ఊరు గంగమ్మ తల్లి ఉంది.
హ్మ్.
అయితే మా చెల్లె చీర కట్టేయడానికని వచ్చింది.
హ్మ్.
వచ్చిన రోజు పోయి పూలు గట్ట మొత్తం కూర్చిండు, అక్కడి నుంచి వచ్చిండు. మంచి అందరం బాగానే ఉన్నాం. ఇక రాగానే గుబులు గుబులు జ్వరం, తెల్లవాళ్ళు బాగా జ్వరం తగిలింది.
హ్మ్.
నేను ఇంతలోనే ఉగ్రాల పోదామని తెల్లజాను లేచి స్నానం చేసి నేను బయలుదేరుతున్నా.
హ్మ్.
మూలుగు అబ్బాయి ఏం మూలుగుతుండ్రా అవే అని చెప్తే వచ్చింది. వచ్చిన తర్వాతకి ఆ దేవుడికి దండం పెట్టింది. మళ్ళీ వచ్చి నేను కొబ్బరికాయ కొట్టిపోతాయా. ఆ పిల్లగానికి కూడా జాబ్ వచ్చేసింది, ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ వచ్చేసింది.
హ్మ్.
మన గురుకుల వచ్చేసింది, టీచర్ జాబ్ వచ్చింది. నా కొడుకు ఏంటంటే నేను బయట పెట్టి పోతా అనేది వచ్చేసిండు. ఇలా నిన్న మామూలుగా ఏంటంటే మొన్న పానపట్నం మన శివలింగం వెళ్ళింది శివరాత్రి రోజే, మన మహాశివరాత్రి రోజు.
హ్మ్. హ్మ్. అంటే కింద మొత్తం బేస్‌తో సహా ఆ!
అది వెళ్ళలేదండి ఆ రోజు. మామూలుగా శివలింగం వెళ్ళింది.
ఆ!
శివలింగం వెళ్తాను నా కొడుకుని
సార్ ఒకసారి అటు చూపించండి. ఆ! మాట్లాడండి. మీరు చెప్పండి.
ఎంతోమంది ఎగతాళి చేసిర్రు.
ఆ!
అయినా కానీ ఇక ఏంటంటే ఇక ఈ గొల్లోళ్ళు తీసుకుపోయి అలా చేసిర్రు ఏమో, మామూలుగా ఎవరికి తెలియకుండా.
ఆ!
అయినా కానీ నా కొడుకు ఈరోజు జాబ్ వచ్చిన
ఇప్పుడు ఈ బండ వంకర ఉందని కూడా స్టార్టింగ్ చెప్పిండు. మీరు ఇంతకుముందు గొర్రెలకు వచ్చేటప్పుడు చూసారా?
చెప్పిన మా కళ్ళలో చెప్పింది మాకు తెలియదండి. ఇక్కడ రాలేము, ఇక్కడ రాలేదు, ఇంకో అట్లా ఉన్నాయి
ఇక్కడ ఇక్కడ బండ వంకర ఉంది.
మేము
చెట్లు అలా ఉన్నాయి అన్నమాట.
ఆ! ఆ!
అయితే ఇక వచ్చేసిండు.
హ్మ్.
వచ్చేసిన తర్వాతకి ఇటు సంగతి అని ఆ శివలింగం కూడా బయటికి వెళ్ళిన తర్వాతకి ఇక చాలామంది నా కొడుకుని ఎగతాళి చేశారు.
హ్మ్.
నిన్న పానపట్ట బయటపడది, అందరు నోయించిండ్రు చాలు. ఇంకా చాలా ఉన్నాయి బయట పడతాయి.
హ్మ్. ఓకే. ప్రస్తుతం ఈ అబ్బాయి అయితే టీచింగ్ ఫీల్డ్‌లో ఉండటం అయితే జరిగిందని చెప్పి నడుస్తుందా?
నిన్న జాబ్
బంద్ చేయనా? నడవండి. ప్రస్తుతం ఈ అబ్బాయి అయితే టీచింగ్ ఫీల్డ్‌లో ఉండని అయితే వాళ్ళ నాన్నగారు చెప్పడం జరుగుతుంది. వాళ్ళు కులం వృత్తి వచ్చేసి వాళ్ళు యాదవులు కావటం వల్ల, అంతేకాకుండా వాళ్ళ నాన్న ఇక్కడ ఇంతకుముందు ఎన్నోసార్లు జీవాలు ఇక్కడ దోలకొచ్చిన టైంలో కూడా ఇలాంటిది ఏం లేదు.
యాదవ్
ఇప్పుడు మొత్తం కూడా ఇక్కడ ఉన్నటువంటి రాళ్ళు రప్పలు కట్టతోటే ఉంది. అయినా సరే ఈ అబ్బాయికి ఇక్కడికి రావటం వీళ్ళకి తెలవకుండా వచ్చిపోవటం జరుగుతుందని అయితే వాళ్ళ నాన్నగారు చెప్పడం జరిగింది.
ఎప్పుడు హైదరాబాద్
అంతేకాకుండా ఇక్కడికి వచ్చి మొక్కున్న తర్వాత గవర్నమెంట్ జాబ్ ఏదైతే ఉందో అది కూడా రావటం జరిగింది. వచ్చిన తర్వాత ఎన్ని రోజులు అవుతుందండి బయటకు వచ్చేసి?
3 రోజులండి.
3 రోజుల క్రితం మనం చూసుకున్నట్టయితే ఇక్కడ శివుడు లింగంతో సహా మహాశివుడు స్వయంభుగా టోటల్గా వెలిసినట్టయితే మనకి ఇక్కడ అవపడుతుంది.
మహాశివలింగం.
అంతేకాకుండా ఆయన నామాలు కూడా మనకి అవపడుతున్నాయి ఇక్కడ టోటల్గా.
రేపు ఆ ఒకరా కూడా బయట పెడతామండి మొత్తం.
అంటే పుట్టలో నుంచి మీరు వచ్చినాక పుట్టకి దని పోసినాక బయటికి వెళ్ళిందా లేకపోతే తవ్వారండి?
ఆ పుట్ట బయట తోమిరండి. ఇగో ఈ ఎత్తునుంది పుట్ట, ఈ ఎత్తునుంది. అయితే మొత్తం తోమిరు అబ్బాయి తోటి మామూలుగా ఇది కొంచెం వ్యాపడది.
మొత్తం
అయితే ఆ లింగం ఒకటి అప్పుడు అయితే కిందికి పోయినట్టు, ఆ పుట్ట కదా కదిలినట్టుంది, కిందికి పోయింది.
పైన కొంచెం అవపడుతుంది.
ఇది ఈ పీఠం పానపట్టం బయటకు వెళ్ళాల, ఓన్లీ శివలింగం బయటకు వెళ్ళింది.
పానపట్టం
శివలింగం బయటకు వెళ్తే ప్రతి ఒక్కరు ఏంటంటే ఎగతాళి చేస్తారు. ఆ శివలింగం ఏంటంటే మామూలుగా గొల్లకు వచ్చి కూడా అలా చదివి చదివి మైండ్ ఖరాబ్ అయిందా, అలా కిసిరేసినట్టుంది ఎవరైనా గొల్లోళ్ళు గట్రా ఇది చేసిరు అది అనుకున్నారు.
అవునవును. ఈ పిల్లగానికి ఒకవేళ చదివి చదివి ఏమన్నా ఇదైందా అయిందని ఆలోచనలో రాయి వరకు వేసారేమనుకున్నారు.
నిన్న 4:30కు టయాన అయ్యగారు వచ్చిండు. అయితే అయ్యగారు వచ్చిన తర్వాతకి ఇవన్నీ తోమంటారా అంటారు నన్ను. తోమన్నప్పుడు ఇప్పుడు పానపట్టం అట్నే ఉంది, శివలింగం మాత్రం అందులో పెట్టినామండి, అందులో పెట్టింది మా బాబు.
అందులోనే ఉంది.
మామూలుగా ఇట్లుంటే అందులోనే పెట్టేసింది.
ఆడనే ఉంటే ఆడనే
శివలింగం మాత్రం అక్కడ కదిలింది. అది కదిలిన తర్వాతకి ఇక
అంటే ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఇది ఇక్కడ కింద ఉంది, ఆ లింగం వరకు అక్కడ ఉంది.
ఈ పాద అంతే ఉందండి, అక్కడ ఉంది. ఆ బాబు అక్కడ పెట్టేసింది. అక్కడ పెట్టిన తర్వాతకి ఇక ప్రతి ఒక్కరు ఎగతాళి చేస్తారు.
ఇప్పుడు ఇక్కడ ఈ పానపట్టం అనేది ఇక ఎక్కడ బయటకు వెళ్ళింది?
ఎందుకంటే మా అక్కడే అదే పాదం, ఇక
ఆయన కదన్నా ఇక ఆడనే ఉండు.
అది ఇదే ఇక్కడే ఇక.
అదే తాడు.
అదే పాదం. అయితే ఇదంతా పుట్టండి, ఇదంతా పుట్ట.
ఇక్కడ కూడా పుట్టే ఉంది.
ఇగో ఈ మోపును ఉందా, ఇగో నీ వెనక మరలకు మొత్తం తోమింది చూడండి, ఇదంతా తోమింది.
ఇక్కడ ఇదంతా.
ఇగో నీ కాళ్ళ ముందర మొత్తం అదే పుట్టేది.
Okay okay okay.
ఇగో ఈ మోపును ఉంది. అయితే నేను ఏం చేసారంటే కొబ్బరికాయలు కూడా ఇక్కడే కొట్టారు. ఓన్లీ రాయి పెట్టేసి ఇక్కడ కొట్టారు, కానీ లింగం అక్కడ ఉంది. అక్కడే దండం పెడుతారు, ఇక్కడే కొబ్బరికాయ కొడుతారు. అయితే నిన్న 4:30కు అయ్యగారు వచ్చిండు. మా బాబు
మీరు అంటే తోమక ముందు 3 రోజుల క్రితం అయితే లింగం వెళ్ళింది బయటికి.
ఆ లింగం వెళ్ళింది మొన్న ఏది శివరాత్రి రోజు.
తోమక ముందు ఎవరన్నా ఇక్కడికి వచ్చారా?
శివరాత్రి అసలు ఇక్కడ ఎవ్వరు
ఇంకెవ్వరు లేరు.
ఎవరు రాలే.
కాదండి. అసలు ఆ చెట్లు చూస్తే అసలు మేము మొన్న మా పిల్లగాడు వచ్చి వెనక మళ్ళీ కొబ్బరికాయ కొట్టిపోతుంటే తలుక్కున మెరిసిండంట.
అవతల పక్క.
తలుక్కున మెరిస్తాను. ఇదంతా రేగం పండి ఇవన్నీ చెట్లు నిన్న పుక్కలేంతో తీపిచ్చారు.
ఎన్ని చెట్లే ఉన్నాయి. అదేలే.
అయితే తలుక్కున మెరుస్తాను వచ్చి ఈ లింగం మాత్రం అక్కడ ఉందంట. ఇది మామూలుగా ఆ పెద్ద కదిలిచ్చి తీసిందంట. తీస్తారా నల్లగా పడుతుంది ఏందని పాము ఏందని వచ్చి కదిలిచ్చిందంట. కదిలిచ్చినాక ఇంకా మా ఊరు పొలం పిలిపించిండు. మొత్తం వచ్చి చూశారు. చూసినాక ప్రతి ఒక్కరు కూడా ఎగతాళి చేసి నా కొడుకుని ఏంటంటే ఎగతాళి చేశారు.
ఫస్ట్ అంతే చేస్తారులేండి.
తర్వాత నిన్న అయ్యగారు 4:30కు వచ్చిండు. వచ్చిన తర్వాత కంపల్సరీగా పానపట్ట ఉంటుందిరా, ముందు మన తోవండి అని అంటే బాబుని పిలిపించారు.
తవ్వండి.
సొక్క ఏడిచిన బొట్టు పెట్టిండు. ఇంకా పుట్ట ఈ ఓపెన్ ఉందండి ఇట్లా ఆ లోన్ ఉంది.
అప్పుడు లోపలే ఉంది, ఇది కింద బేస్ మొత్తం లోపలనే ఉంది.
ఈ పానపట్ట మొత్తం లోనే ఉంది. నిన్న కొబ్బరికాయ కొట్టారండి.
అంటే ఇప్పుడు ఈ సరౌండింగ్లో ఇంకేమన్నా దేవతామూర్తులు వెళ్ళే అవకాశాలు ఉన్నాయా?
ఉన్నాయండి. ఇప్పుడు కంపల్సరీగా అమ్మవారి విగ్రహం వెళ్తుంది కంపల్సరీ, దాంట్లో తిరిగి వెళ్ళలేదు.
అంటే అమ్మవారు అంటే ఏ అమ్మవారు వెళ్ళొచ్చు?
మన శివుడు, శివ పార్వతీదేవి,
పార్వతీదేవి.
పార్వతీదేవిది.
మన నందీశ్వరుడు వెళ్తాడు, నాగేశ్వరుడు వెళ్తాడు, కంపల్సరీ వెళ్తాడు.
ఇలా ఉంది మొత్తానికి.
నాగన్నుండి పుట్టలో
నాగన్న కూడా నల్ల పక్కగా ఉండు. నిన్న దేవుడు కూడా వచ్చిండు. రేపు అందరూ వచ్చేసి ఇవాళ ఊళ్ళో మొత్తం పేషారం చేస్తాం. రేపు మంచిగా వచ్చేసి జలాభిషేకం చేస్తారు. అక్కడ ఈ పానపటం బయటపడ్డాక
ఇక్కడ కూడా ఏదో అవపడుతుంది మరి,
మాకు సంతోషం. అది భగవంతుడి దయ, మాకు తెలియదు ఇక.
ఏదో ఏదో రూపం అయితే ఆకారం అయితే అవపడుతుంది
నాగేంద్రుడు ఆకారం లెక్క
అక్కడ ఉంది, మాకు తెలియదండి అది ఏమో ఆ రూపాలు కూడా
మరి. నేనైతే ఏమో ఇది ఇట్లా చూస్తుంటే సింహాహారం అవపడుతుందిగా కదా,
అట్లనే అట్లనే ఉంది, అట్లనే ఉంది అది.
మేము ఇంతమంది కనిపెట్టలేదండి ఇక.
పడేగా ఉంచుకొని తండ్రి నాగరాజు
అంతే అంతే అంతే.
ఇది సింహం
ఉంచుకొని.
నాగేంద్రుడు
అవపడ్డట్టు అవపడుతుంది,
సింహరూపమున ఆపడుతుంది అంతే.
నరసింహస్వామి రూపం అవపడుతున్నట్టు అనిపించింది.
అది
రేపైతే రేపు 7 గంటలకు అయ్యగారులు వస్తున్నారు. వచ్చిన తర్వాతకి ఇక్కడ జలాభిషేకం ఉంది. ఊళ్ళో మొత్తం ప్రచారం చేసేసి మా ఊరు లక్ష్మీపురం కానీ మొత్తం ప్రచారం చేసి
మనం విచిత్రంగా చూసుకున్నట్టయితే ఈ బండ ఆకారం కూడా మిగతా బండల కంటే భిన్నంగా అయితే అవపడుతుంది మనకి. ఇప్పుడు టోటల్గా మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఇలాంటి గుండు కూడా ఆకారం అనేది కూడా డిఫరెంట్గా వంగి ఈ స్వామికి అయితే ఏదో నీడనిస్తున్నట్టుగా ఇక్కడ ఒక ప్రతిమ, అంటే ఈ గుండు ఆకారంలోనే మనం చెప్పొచ్చు ఇక్కడ ఏదో ఉంది అనే ఆలోచన తెప్పించడం కోసం అయితే ఈ గుండు చూడండి.
ఇలా వంచి వంగి విన్నాను ఒకటే గుండు మొత్తం పుట్ట కింది దాకా అక్కడ దాకా.
మనం చూసుకున్నట్టయితే ఆకారంలో కూడా చాలా డిఫరెంట్ తేడా ఉంది. ఆ గుండు పైనుంచి చెట్టు, మన చెట్టు అయితే ఎట్లా ఉంచుతామో అదే రీతిలో వంగి ఉన్నట్టయితే ఇక్కడ మనకి కనిపిస్తుంది.
నందేశ్వరుడు నంది ఆకారంలో ఉంది ఇది.
కన్ఫామ్ గా టోటల్ గా చూస్తున్నట్టయితే అతను అసలు చదువుకున్న బాలుడు.
అవును, అసలు ఈ వంక
జువాలమ్మటి ఎప్పుడన్నా వచ్చిండండి?
అసలు
అసలు లేదండి,
ఏ
మాకు లేదు.
లేడు.
దివాళీ ఉంది
లేదండి. మేము చిన్నప్పటి అవును, అసలు మా పొలాల కాడి మా పొలాలు కూడా ఇక్కడ లేవండి.
అంటే మన కులవృత్తి ప్రకారంగా జువాలకి వస్తూనే ఉంటే మనం ఒకటి రోజు రెండు రోజులు పోతే
అసలు ఈ గుట్టకి
అక్కడ ముల్లి దగ్గర
అక్కడ ఉండు మా పొలాల కాడికి కూడా రాడు.
మేమే రాము ఎక్కువ. మా చిన్నతనం తిరిగినాం కానీ ఆ బాబుకి అయితే అసలు మోటార్ వేయడానికి కూడా రాడు.
రాడు పొలాలకి వెళ్ళి.
మా పొలాలు మా పక్క కానిగిట్లే అక్కడ
అగో మా అన్నయ్య ఉండు పక్కన, పక్కమటి పొలాలే.
చూసారా ఈ అద్భుతం అయితే మనం చాలా విచిత్రంగా అసలు వాస్తవానికి ఈ నల్లగొండ జిల్లా అంటే గతంలో నల్లగొండ జిల్లా, ప్రస్తుత సూర్యాపేట జిల్లాలోనే ఇలాంటి అద్భుతాలు చాలా జరుగుతున్నాయి.
అసలు పొలం కాడికి వచ్చి మోటార్ వేయడం అంటే.
సరే, వాస్తవానికి నమ్మే వాళ్ళకే దేవుడు, నమ్మని వాళ్ళకే దేవుడు కాదు. మనం చూసినట్టయితే ఇక్కడ వాస్తవాలే మనం చెప్తాము. టోటల్గా మనం చూసుకున్నట్టయితే ఇక్కడ శివుడు ఒకసారి పైన ఉన్నటువంటి శివుడు బయటికి వెళ్ళటం జరిగింది. తర్వాత ఆయన పీఠం బయటికి వెళ్ళటం అయితే జరిగింది. అది కూడా ఈ గత 3 రోజులలోనే బయటపడదని అయితే ఇక్కడ చెప్తున్నారు. ఓకే, మరిన్ని విషయాల కోసం అయితే మనం మన ఛానల్ ETHARAM TV4 channel చూస్తూనే ఉండండి. మాది ఆచర్లు కూడా అండి, మీ ఆదోసే.
రేపు కానీ సాయంత్రం బయటకు వెళ్తే
శివరాత్రి రోజే ఇక.
రేపటిని బయట
శివరాత్రి రోజే
అదే
అంతే అంతే అంతే,
బయటికి వెళ్ళిన శివయ్య
అంటే తిరిగి
శివయ్య అంతే.
శివయ్య
శివయ్య
చదువుకున్న వ్యక్తి మీద వాళ్ళాడి వాళ్ళ ఇంట్లో కూడా మనుషులకు చెప్పుకోకుండా వచ్చి ఇక్కడ
చూసుకోవాలి కానీ ఆయన చేతిలో మొత్తం ప్రపంచం మొత్తం.
ఎవరు చెప్పలే బాబు, ఎవరు చెప్పలే, ఎవరు చేయలే.
చూసుకున్న.
మనం పెట్టింది కూడా కాదు, ఇది ఏదో మనం అనుకుంటానికి అన్నట్టు అది కాదు ఇక.
ఓ అన్నయ్య తెలుసుగా, అసలు ఈ బాటకు కూడా మేము వచ్చేవాళ్ళం కాదు.
నా
అదే మరి ఏమైనా
అసలు ఎవరు మేము మన పొలాల నుండి మనం తీసుకుంటాము.
మొత్తం మనం చూసుకున్నట్టయితే ఇక్కడ అన్నీ కూడా పెద్ద పెద్ద గుట్టరాళ్ళు బండరాళ్ళే ఉన్నాయి.
అక్కడ వెళ్ళాలి, మనం ఎందుకు వస్తాం?
ఇది మొత్తం కూడా బయటికి వెళ్ళింది అన్న టైంలోనే ఒక
రాదు.
అలాగే ఎట్లా వస్తాం మనం?
జేసీబీ తోటి మొత్తం క్లీన్ చేపించడం అయితే జరిగిందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు.
ఆ సాయం కూడా
ఫస్ట్ శివరాత్రి రోజు వచ్చి శివరాత్రి రోజు ఆయనని నిద్రపోనీకుండా చేసి ఇక్కడ వెనక సైడ్ మనం ఏదైతే ఇప్పుడు ఇటు వస్తున్నామో వెనక సైడ్ వచ్చి ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకోవడం జరిగిందని అయితే చెప్పారు. ఇది వెనక సైడ్ మనం చూసుకున్నట్టయితే ఇటే వచ్చి బాబు కొబ్బరికాయ కొట్టుకొని వెళ్ళిపోవడం జరిగిందని చెప్పారు.
అదేగా అటు వెళ్తాగా
అది కూడా ఇంట్లో చెప్పుకోకుండా వచ్చిండు. ఈ విధంగా మొత్తం టోటల్గా కూడా ఇట్లా ఈ విధంగా అడవి మాదిరిగా ఉన్న దాంట్లోకే వచ్చి ఒక్కడే వచ్చి కొబ్బరికాయ కొట్టుకొని ఈ విధంగా గుండ్ల మధ్యలో.
బాట లేదు, అవతల బాట లేదు. ఈ పెద్ద గుండు కూడా అక్కడ తీసింది. ఇప్పుడు ఈ పెద్ద గుండు ఉందా, ఇగో ఈ గుంట తీసింది.
సరే, ఆయన పుట్టడం యాదవ పుట్టకైనా కానీ ఏ రోజు కూడా గొర్రెలమ్మట వచ్చిన అతను కాదు.
ఈ గుంటల ఇగో ఈ గుంటలో ఇట్లా కప్పుకొని పెద్ద గుంట
మొత్తం ఎప్పుడైనా చదువుకున్న అతనేనని చెప్తే వాళ్ళ పేరెంట్స్ చెప్పడం జరిగింది. గత 3 రోజుల క్రితం శివరాత్రి రోజు ఏదైతే ఉందో శివరాత్రి రోజు శివయ్య
అదే
ఆ గుండు మీదకి వచ్చి ఆ గుండు మీద ఇక్కడ ఫస్ట్ వచ్చి కొబ్బరికాయ ఇక్కడ కొట్టుకునేదంట.
విగ్రహం అయితే కొంచెం బయటికి వెళ్ళడం జరిగింది. ఈరోజు వాళ్ళు వాటర్తో సహా పోతే కింద శివయ్య కింద ఉన్నటువంటి
తంగిడి పూలు ఆ రోజు తంగిడి పూలు చల్లి
పాదుక అదైతే ఉంటుందో అది
తంగిడి పూలు చల్లగానే తలక్కుని మెరిసిందంట అక్కడ.
అదేలే.
పోయి అట్లా పోయి ఆ వంగబడి చిన్నగా చూసి, కానీ ఇగో ఇక్కడ ఒకటి ఏదో నల్లగా పడుతుంది. ముందు చాలా వస్తువులు ఉంటాయి కంపల్సరిగా.
ఉంటాయి ఉంటాయి ఉంటాయి.
అంతా భగవంతుడు చూడాలి. చూసి రేపు అవన్నీ నీళ్ళు పోస్తుంటే పాములు కూడా ఉంటాయి.
అన్ని
వెళ్తాయి.
పాములు కూడా ఉంటాయి. చాలా చిన్నగా చిన్న.
ఛానల్ ఈ ఛానల్ ఈ ఛానల్
ఈ ఛానల్
రేపు ఇప్పుడు మన తర్వాతకి వస్తుంది
మనం కూడా
ఒక రేటుగా ఉంది
మనమే పడేది మరి హైలైట్.
కదా, ఆయన కప్పేసినట్టు ఒక.
ఇది ఒక మూల ఉంది బండ.
పడిగ మోడల్లో ఉంది వెనక నుంచి.
ఇది ఇక్కడ నుంచి చూస్తే అట్లా అనిపిస్తుంది.
సర్వారం గ్రామం, గరిడేపల్లి మండలం సర్వారం గ్రామం. నా పేరు పగిడి దుర్గయ్య. మా కొడుకు గోపి సర్వారం నుంచి సంవత్సరాల చింది వస్తుందండి.
గోపికి ఎప్పటి నుంచి
మొన్న మహా
పడ్డాడండి స్వామి?
శివరాత్రి.
మొత్తం బయట పెట్టి శివలింగం బయట పెట్టింది. కానీ
మహాశివరాత్రి రోజేనా?
4:30కు బయట కింద మరియు రేపు సోమవారం రోజు జలాభిషేకం, ఆడపడుచులు అందరూ వస్తారు, జలాభిషేకం చేస్తారు.
కింద ఉండే పానపట్టం.
అమ్మవారి విగ్రహం అన్నీ కూడా బయట పడతాయి. కంపల్సరీగా ఉన్నాడని వెళ్ళవెళ్ళ కాపాడుతున్నాము.
సరే సరే. నెంబర్ చెప్పండి.
99 59 62 62 33 87.
మీ నెంబర్ అది, మీ మొబైల్ నెంబర్ అది కావాలనుకుంటే మళ్ళీ ఒకసారి
అదే.
9 62 33 87.
ఓకే.